Hi friends, welcome to my channel. So ఈరోజు కొన్ని MCQ questions అయితే డిస్కస్ చేసుకుందాం. సో ఈరోజు వచ్చేసి టాపిక్ స్కెలటల్ సిస్టంలోనే మనం డిస్కస్ అయితే చేసుకుందాం. సో ఫస్ట్ క్వశ్చన్, మానవ శరీరంలో ఎన్ని ఎముకలు ఉంటాయి? Option A 200, option B 206, option C 210, option D 208. So ఇక్కడ సరైన సమాధానం వచ్చేసి మానవ శరీరంలో 206 ఎముకలు అయితే ఉంటాయి. రెండవ ప్రశ్న, మానవ శరీరంలో అతిపెద్ద ఎముక ఏది? మానవ శరీరంలో అతిపెద్ద ఎముక ఏది? Option A humerus, option B tibia, option C femur, option D fibula. So ఇక్కడ సరైన సమాధానం వచ్చేసి ఫీమర్ అండి. మూడవ ప్రశ్న, మానవ శరీరంలో నెమ్మదిగా పెరుగుతున్న ఎముక ఏది? మానవ శరీరంలో నెమ్మదిగా పెరుగుతున్న ఎముక ఏది? So option A humerus, option B stapes, option C radius, option D scapula. So సరైన సమాధానం వచ్చేసి స్టెపీస్ అండి. ఓకే, సో నాలుగవ ప్రశ్న, హింజ్ జాయింట్ ఎక్కడ ఉంటుంది? హింజ్ జాయింట్ ఎక్కడ ఉంటుంది? ఆప్షన్ ఏ మోకాలు, ఆప్షన్ బి మణికట్టు, ఆప్షన్ సి నడుము, ఆప్షన్ డి మెడ. సో ఇక్కడ సరైన సమాధానం వచ్చేసి మోకాలు అని. ఐదవ ప్రశ్న, మానవ శరీరంలో ఎన్ని రకాల జాయింట్లు ఉంటాయి? మానవ శరీరంలో ఎన్ని రకాల జాయింట్స్ ఉంటాయి? ఆప్షన్ ఏ 3 రకాలు, ఆప్షన్ బి 5 రకాలు, ఆప్షన్ సి 4 రకాలు, ఆప్షన్ డి 6 రకాలు. సో ఇక్కడ సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ డి 6 రకాల జాయింట్స్ అయితే ఉంటాయి. ఆరవ ప్రశ్న వచ్చేసి మానవ శరీరంలో ఎముకల తేలికపాటు భాగం ఏది? Option A flat bone, option B short bone, option C cartilage, option D sponge bone. So ఇక్కడ సరైన సమాధానం వచ్చేసి స్పాంజీ బోన్. స్పాంజీ బోన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఏడవ ప్రశ్న, రక్తం ఉత్పత్తి చేయడానికి బాధ్యత వహించే ఎముక భాగం ఏది? రక్తం ఉత్పత్తి చేయడానికి బాధ్యత వహించే ఎముకల భాగం ఏది? Option A cartilage, option B sponge bone, option C bone marrow, option D periosteum. So ఇక్కడ సరైన సమాధానం వచ్చేసి మనకి బోన్ మ్యారో. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, హ్యూమరస్ ఎముక ఏ భాగంలో ఉంటుంది? ఆప్షన్ ఏ మోకాలు, ఆప్షన్ బి భుజం, ఆప్షన్ సి చేతి పంజరం, ఆప్షన్ డి నడుము. సో ఇక్కడ సరైన సమాధానం వచ్చేసి భుజం అండి. హ్యూమరస్ ఎముక భుజం భాగంలో ఉంటుంది.
తొమ్మిదవ ప్రశ్న, మానవ శరీరంలో అతి పిన్న ఎముక ఏది? సో మానవ శరీరంలో అతి పిన్న ఎముక ఏది అంటే చిన్న ఎముక ఏది అని అర్థం. So option A stapes, option B clavicle, option C scapula, option D fibula. So ఇక్కడ సరైన సమాధానం వచ్చేసి స్టెపీస్ అండి. 10వ ప్రశ్న, ఫీమర్ ఎముక ఏమిటి? ఆప్షన్ ఏ భుజము ఎముక, ఆప్షన్ బి మోకాల నుంచి కాలు ఎముక, ఆప్షన్ సి తొడ ఎముక, ఆప్షన్ డి పాదము ఎముక. సో ఇక్కడ సరైన సమాధానం వచ్చేసి తొడ ఎముక అండి. Okay friends, thank you for watching. So ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్ వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you, thanks for lot.